ఈరోజే ఆషాఢమాసం ప్రారంభం. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఆషాఢమాసం ముగిసేలోగా ఈ కథను వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజే వారాహి నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘ గుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్లే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలు ఉంటారు, దీక్షలు చేపడతారు. వారాహి అమ్మవారికి సంబంధించిన ఈ విశేషమైన కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి దేవత శక్తి స్వరూపాలలో ఒకరు. ఈమె సప్త మాతృకలలో ఒకరు, దశ మహావిద్యలలో ఒకరు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహీదేవిని చెప్తూ ఉంటారు. అందుకే ఈ అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహీదేవి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రు భయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇతను హిరణ్యకశ్యపుని సోదరుడు. వీళ్ళిద్దరూ దితి కశ్యపుల సంతానం. హిరణ్యాక్షుడి తండ్రి గొప్ప తపోసంపన్నుడు, తల్లి దితి. బలిచక్రవర్తి మాదిరిగానే హిరణ్యాక్షుడు తన ఆధిక్యతను చాటుకునేందుకు దేవతలపైకి దండెత్తి వెళ్ళి వారి సంపదలన్నీ కొల్లగొట్టి నానా బీభత్సం చేస్తూ ఉండేవాడు. కలహప్రియుడిగా కనిపించే నారద మహర్షి ఏది చేసినా లోక కళ్యాణం కోసమే కదా. ఒకసారి హిరణ్యాక్షుణ్ణి కలిసేందుకు వచ్చాడు నారదుడు. తీరా నారదుడు వచ్చేసరికి హిరణ్యాక్షుడు ఎక్కడికో వెళ్లేందుకు సన్నాహమయ్యాడు. ఏం హిరణ్యాక్ష, ఎక్కడికో బయలుదేరావు, చేతిలో గద కూడా ఉంది అన్నాడు నారదుడు.
అప్పుడు హిరణ్యాక్షుడు ఇలా పలికాడు: మా దానవులకు వినాశనం కలిగించే విష్ణుమూర్తిని చంపాలనే కృత నిశ్చయంతో బయలుదేరాను. ఆ విష్ణువు నశిస్తే కాని మాకు సుఖ సంతోషాలు లేవు అన్నాడు. అప్పుడు నారదుడు, అదా సంగతి, అయితే విష్ణుమూర్తి అక్కడెక్కడో లేడు. నువ్వు విసిరేసిన ధరణీదేవిని రక్షించేందుకు వరాహ అవతారం ఎత్తాడు కదా, సముద్ర గర్భంలో పాతాళంలో ఉన్నాడు అని చెప్పాడు నారదుడు. అప్పుడు హిరణ్యాక్షుడు వ్యంగ్యంగా వికటాహాసం చేస్తూ పాతాళం చేరుకుని మహాగర్వంతో ఊగిపోతూ, హూ శ్రీహరి, చివరికి పంది రూపం దాల్చావా? ఈ భూమి నాది, సముద్రంలోకి విసిరింది నేను, దాన్ని స్పృశించే హక్కు నీకు ఎక్కడిది? నీకు ధైర్యముంటే నాతో యుద్ధం చెయ్యి అన్నాడు. శ్రీహరికి ఆగ్రహం ముంచుకొచ్చింది. అయినా భూమాతను జాగ్రత్తగా తన మూతిపై నిలిపి, ఓ హీనుడా, నువ్వు తగని మిడిసిపాటుతో ఉన్నావు. భూమాతనే విసిరి కొట్టావు అంటే నువ్వెంత ఆపదను కొని తెచ్చుకున్నావో నీకు అర్థం కావడం లేదు. భూమాతను సురక్షితంగా సముద్రంలోంచి పైకి తీశాను కనుక భూమిపై నాకే అధికారముంది, భూమి నా అధీనంలోనే ఉంది అన్నాడు శ్రీహరి. హిరణ్యాక్షుడు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే దేవతలు ముక్తకంఠంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు మారుపేరైన శ్రీహరి ఆ రాక్షసాదముని తక్షణం హతమార్చు, ఇటువంటి హీనుల వల్ల కీడే కాని మేలు జరగదు కదా అన్నారు. శ్రీహరి ఇక ఆలస్యం చెయ్యలేదు. వెంటనే హిరణ్యాక్షుణ్ణి చంపేశాడు. భూమాతకు సంతోషంతో ఆనంద బాష్పాలు వచ్చాయి. తనను ఘోర ఆపద నుండి కాపాడిన శ్రీహరికి కృతజ్ఞతలు చెప్పుకుంది భూదేవి. దేవతలు హర్షంతో పూల వానను కురిపించారు. ఈ విధంగా భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాని, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహత్యం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతడి సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది.
వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తాయి. వీపు భాగం నుంచి వారాహి పుడుతుంది. ఈమె వాహనం గేదె. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటలా తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రు భయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయట. ఈమె వరహమూర్తిలానే ఉంటుంది. శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు చెబుతారు. ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాసము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఈ ఆషాఢ నవరాత్రుల్లో దుర్గ సప్తశతి, దేవీ భాగవతం, దేవీ మహత్యం వంటివి పారాయణం చేయడం ఎంతో మంచిది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహిదేవి వరాలను ఇచ్చే తల్లి. ఇంకో విశేషం ఏంటి అంటే వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవత. వారణాసిని ఎల్లప్పుడూ అంటే కాశీని ఎల్లప్పుడూ రక్షిస్తూ రక్షణగా ఉండే దేవత. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు లేదు. ఈ ఆలయం భూగర్భగృహంలో ఉంటుంది. తెల్లవారుజాము 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ సమయంలో గ్రామ దేవత అయిన వారాహి అమ్మవారు వారణాసిని చూసి రావడానికి వెళుతుందట. అందువల్లే ఈ సమయంలో మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం దేవాలయాన్ని మూసి ఉంచుతారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళితే నేలపై 2 రంధ్రాలు కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రంలోంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాద ముద్రలు కనిపిస్తాయి. వారాహిదేవి కవచాన్ని పారాయణం చేస్తే ఎంతటి కష్ట సాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయట. ఈ సందర్భంగా ఒక యథార్థ సంఘటనను ఇప్పుడు తెలుసుకుందాం.
కొత్తగా పెళ్ళైన జంట కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలు దర్శనం చేసుకుంటూ వారణాసి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించారు. పూజారి ఎప్పటిలాగే కన్నంలోంచి చూడమని చెబితే వినలేదు. పైపెచ్చు మూర్ఖపు వాదనకి దిగారు కూడా. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుందా, భక్తులని చూడనివ్వదా అంటే కాదు నాయనా, శాంతకళ ఉగ్రకళ అని రెండు ఉంటాయి. శాంతకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉగ్రకళ అంటే దుష్ట సంహారార్థం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులు తట్టుకోలేరు. నేను వెళితేనే ఆ కళ తట్టుకోలేక త్వరగా ముగించి వచ్చేస్తాను. మనం సూర్యుణ్ణి ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేము. ఉదయం ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే కదా. అంటే చూడగలమా? కళ్ళు టపాసుల్లా పేలిపోతాయి, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు, చూడకూడదు అని ఆ ఆలయ పూజారి ఎంతో శ్రద్ధగా చెప్పినా వినలేదు ఆ నవ దంపతులు. వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకు వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటాం అని మొండి పట్టు పట్టారు ఆ దంపతులు. దీంతో పోయే కాలం వచ్చినప్పుడు ఇలానే ఉంటుంది ప్రవర్తన అని సెల్లార్లో ఉన్న అమ్మవారి వద్దకి ఆ కొత్త జంటని తీసుకెళ్లాడు ఆలయ పూజారి. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చేలోపు ఇద్దరూ కూడా కిందపడి మరణించారు. మహాశక్తి కలిగిన వారాహి అమ్మవారు కాశీక్షేత్రంలో కొలువై ఉన్నందున ఈ అమ్మ గ్రామదేవత కరుణా వీక్షణాలతో వారణాసిలో ఇంతవరకు ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాలేదట. ఈ అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రు భయమే ఉండదు, జ్ఞానసిద్ధి కలుగుతుంది. యోగులకు కుండలిని శక్తి జాగృతం అవుతుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవించాయి. వీపు భాగం నుంచి ఈ వారాహీదేవి ఉద్భవించింది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలను ఇచ్చే తల్లి. నిజమైన భక్తితో అమ్మవారిని పూజించేవారికి ఆమె వరాలను కురిపిస్తుంది. ఆమె రూపం భయంకరంగా ఉండవచ్చు, కానీ ఆమె హృదయం ఎంతో మృదువైనది. ఆమె ఎల్లప్పుడూ భక్తుల పట్ల కరుణ, ప్రేమతో నిండి ఉంటుంది. వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి అంటే, వారాహి అమ్మవారి ఫోటో తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి పూజలు చేయొచ్చు.
పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారు నవరాత్రులు పూర్తయ్యే వరకు అక్కడే ఉంచాలి, అస్సలు మార్చకూడదు. అఖండ దీపం 9 రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలసం పెట్టుకోవాలి వద్దు అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యుడు అస్తమించే సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుణ్ణి ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని అమ్మవారి ఫోటోకి ప్రాణ ప్రతిష్ఠ చెయ్యాలి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజ చెయ్యాలి. ఆ తర్వాత అంగపూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజించండి. లలిత అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదువును పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వవచ్చు. పూజ తర్వాత ధూపం వేయడం చాలా ముఖ్యం. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చెయ్యాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేం అనుకున్నవారు నిత్య దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. మరి వారాహి అమ్మవారిని పూజిస్తే ఏం లాభం కలుగుతుంది అంటే, లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్య దేవత. రైతుల పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజులు పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుంది. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈ కథలను ఆషాఢ నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులుగా ఒక్కసారైనా వింటే చాలు, ఆ అమ్మ యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. కోరిన కోరికలన్నీ నెరవేరతాయి. ఈ రోజు నుంచి ఆషాఢ మాసం ప్రారంభం. ఆషాఢ మాసంలో గోరింటాకు యొక్క విశిష్టతను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. భర్త నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు.
సంపదలు కలుగుతాయి. మరి ఆషాఢ మాసంలో తప్పకుండా వినాల్సిన ఆ కథ, అలాగే గోరింటాకు విశిష్టత ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢమాసం వచ్చిందంటే కొత్త జంటలతో పాటు మరొకటి మనకు గుర్తుకు వస్తుంది, అదే గోరింటాకు. గోరింటాకంటే మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మహిళలకు గోరింటాకుకు మధ్య అవినాభావ సంబంధం ఎంతో ఉంది. ఏదైనా శుభకార్యాలు లేదా పండుగలు వస్తే చాలు ఆడపిల్లలు చేతులకు గోరింటాకు పెట్టుకుని ఎంతో అందంగా తయారవుతూ ఉంటారు. గోరింటాకు కేవలం అందానికి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇంతటి విశిష్టత కలిగిన గోరింటాకు చరిత్ర ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గోరింటాకుకు అంత ప్రాధాన్యత రావడానికి గల కారణమేమిటో ఇక్కడ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటున్న సమయంలో రజస్వల అయినది. ఆ రక్తపు చుక్క నేలకు తాకగానే ఒక మొక్క పుట్టింది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు అక్కడికి వచ్చాడు పార్వతీదేవి తండ్రైన పర్వతరాజు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతి యొక్క రుధిర అంశతో జన్మించాను, నా వల్ల లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడిగింది. అప్పుడు పార్వతి చిన్నతనపు చాపల్యంతో ఆ చెట్టు ఆకు కోసింది. అప్పుడు ఆమె వేళ్ళు ఎర్రబారిపోయాయి. అయ్యో, నా బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపే పార్వతి నాకే విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా కనిపిస్తోంది అని పలికింది. అప్పుడు పర్వతరాజు ఇలా పలికాడు, ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధం అవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, అతివేడి తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన రంగు వల్ల చేతులకు కాళ్లకు అందాన్ని ఇచ్చి అలంకార వస్తువుగా వాడబడుతుంది అని ఆశీర్వదించి, అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకున్నారు. అదే సమయంలో కుంకుమకు ఒక సందేహం వచ్చింది. నుదుటన కూడా ఈ ఆకుతో బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అనే సందేహం వచ్చి గౌరీదేవితో తన బాధను చెప్పగా అప్పుడు గౌరీదేవి ఇలా పలికింది, ఈ ఆకు నుదుటిన పండదు అని చెప్పింది. కావాలంటే పెట్టుకుని చూడండి, గోరింటాకు నుదుటిన అస్సలు పండదు.
ఇక శాస్త్రపరంగా చూస్తే ఈ ఆకు గర్భాశయ దోషాలను తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరుస్తుంది ఈ గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వల్ల ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి. గోరింటాకు చెట్టు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోకి గొడవలు రాకుండా చేసి ఐశ్వర్యాన్ని కలిగిస్తుందట. ఈ వరాన్ని సాక్షాత్తు శ్రీరాముడే గోరింటాకు చెట్టుకు ఇచ్చాట. ఎందుకు అంటే సీతాదేవి అశోకవనంలో రావణ చెరలో ఉన్నప్పుడు సీతాదేవి ఆ గోరింటాకు చెట్టుకు తన బాధంతా చెప్పుకునేదట. అలా చెప్పడం వల్ల ఆమెకు కొంత బాధ తగ్గేది. రాముడు తన దగ్గరకు వచ్చేంత వరకు ఆ గోరింటాకు చెట్టుకే తన కష్టాలు చెప్పుకునేది సీతాదేవి. ఇక రావణాసురుణ్ణి సంహరించి అయోధ్యకు వచ్చాక సీతాదేవి ఈ విషయాన్ని శ్రీరాముడికి తెలియచేసింది. సీతాదేవి చెప్పిన మాటలు విన్న శ్రీరాముడు చాలా సంతోషించి గోరింటాకు చెట్టుకు ఒక వరాన్ని ఇచ్చాడు. అది ఏంటి అంటే, ఎవరైతే గోరింటాకు చెట్టును ఇంట్లో పెంచుకుని నిత్యము నీరు పోస్తారో, ఎవరైతే ఈ చెట్టుకు నమస్కారం చేసి ఈ చెట్టును పెంచడంలో ఇష్టాన్ని చూపుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని, సకల సంతోషాలు కలుగుతాయని వరాన్ని ఇచ్చాడు శ్రీరామచంద్రుడు. అంతేకాదు, గోరింటాకు పెట్టుకున్న పెళ్లి కాని ఆడవారికి మంచి భర్త లభిస్తాడని, పెళ్ళైన స్త్రీలు గోరింటాకు పెట్టుకుంటే వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుందని శ్రీరాముడు గోరింటాకు చెట్టుకు వరాన్ని ఇచ్చాడు. అందుకే గోరింటాకు చెట్టును ఇంట్లో నాటి నీరు పోసి పెంచుకోవాలని మన పెద్దల మాట. ఇక స్త్రీలు ఈ గోరింటాకును చంద్రుల్లా గుండ్రంగా అరచేతిలో పెట్టుకుంటే గర్భాశయ దోషాలు తొలగిపోతాయి. ఇక గోరింటాకు పెట్టుకున్నాక ఎవరి చెయ్యి అయితే ఎర్రగా పండుతుందో వారు ఆరోగ్యవంతులని, పెళ్లి కాని ఆడవారికి ఎర్రగా పండితే ఆమెను బాగా ప్రేమించి అందమైన భర్త వస్తాడని చెప్తూ ఉంటారు. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య ఆకర్షణ కూడా పెరుగుతుంది. వారి మధ్య కలకాలం ప్రేమ ఉంటుంది. ఇక ఆడవారైనా మగవారైనా గోరింటాకును అరచేతిలో పెట్టుకుంటే ఒంట్లో వేడిని తీసేసి చల్లదనాన్ని కలిగిస్తుంది, ఒంటికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి గోరింటాకును పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది. అంతేకాదు, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. మన పెద్దలు చెప్పే ఆచారాల వెనుక ఖచ్చితంగా ఒక ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది.
కాబట్టి గోరింటాకును ఆడవారే కాదు మగవారు కూడా పెట్టుకోవడం చాలా మంచిది. గోరింటాకులోని అద్భుత ఔషధ గుణాలు మీ శరీరంలోకి చేరి ఎన్నో ప్రయోజనాలు కలిగిస్తాయి, చల్లదనాన్ని కలిగిస్తుంది. ఇక భర్తకు గోరింటాకుకు గల అనుబంధం గురించి చెప్పాలంటే, స్త్రీలోని హార్మోన్ల పనితీరు చక్కగా ఉన్నందువల్ల దేహం కూడా చక్కగా, సున్నితంగా, అందంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేతులకు పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఈ పండడం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణం అయినా భార్యను ప్రేమిస్తాడు. నిజానికి ఈ గోరింటాకు సంవత్సరం పొడవునా మనకు దొరుకుతుంది. కానీ వేరే అప్పుడు పెట్టుకునేదానికి ఈ ఆషాఢ మాసంలో పెట్టుకునేదానికి ఎంతో తేడా ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు ఈ ఆషాఢ మాసంలో అత్తవారింట్లో ఉండకుండా పుట్టింటికి వెళ్తుంది. ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు చేతులకు గోరింటాకు పెట్టుకుని ఎర్రగా పండిన చేతులు చూసుకుని భర్తను గుర్తు చేసుకుని మురిసిపోతుంది. చేతుల్లో గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త లభిస్తాడు, అంత ఎక్కువగా ప్రేమిస్తాడు అన్న నానుడి కూడా ఉంది. ఇక శాస్త్రీయంగా మరొక విషయం ఏంటి అంటే, ఆషాఢమాసం వర్షాకాలం. ఈ కాలంలో తడుస్తూ ఉండడం వల్ల కాళ్ళ పగుళ్ళు, చర్మ వ్యాధులు వస్తాయి. వీటి బారి నుంచి తప్పించుకోవడానికి కూడా గోరింటాకు పెట్టుకుంటారు. గోరింటాకు వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. శరీరంలో అతివృష్ణం రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, ఇంతటి అద్భుతమైన ఆరోగ్యకరమైన మన గోరింటాకును ఈ రోజుల్లో హెన్నాలాగా కోనలో పెడుతున్నారు. కానీ అలాగే కాకుండా మన పెద్దలు చేసినట్లు చెట్లకు దొరుకుతున్న ఆకులే తీసుకుని వాళ్ళు చెప్పినట్లు నూరుకుని పెట్టుకుంటే ఆ ఔషధ గుణాలు మనకు నూటికి నూరు పాళ్ళు లభిస్తాయి. ఇక గోరింటాకు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. అరికాళ్ళు మంటగా ఉన్నప్పుడు గోరింటాకు రాయడం వల్ల ఉపశమనం లభిస్తుంది. కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు నొప్పి కలిగే చోట గోరింటాకును రాయడం వల్ల ఉపశమనం లభిస్తుంది. ఇవే కాదు, గోరు పుచ్చిపోయినా ఇన్ఫెక్షన్ సోకకుండా ఉండడానికి గోరింటాకు ముద్దను పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ గోరింటాకు యొక్క బెరడు, విత్తనాలు జ్వరాన్ని తగ్గించేందుకు ఉపయోగపడతాయి. అలాగే దీని విత్తనాలు విరోచనాలను తగ్గించే శక్తి కూడా ఉందట.
శరీరంలో అధిక వేడి ఉన్నవారు ఈ గోరింటాకు ముద్దను తినడం వల్ల సమస్య తగ్గుతుంది. తలనొప్పి ఎక్కువగా బాధిస్తే ఈ గోరింటాకును మాడుకు పట్టించడం వల్ల ఉపశమనం లభిస్తుంది. అలాగే తెల్లబడిన వెంట్రుకలకు వారానికి ఒకసారి ఈ గోరింటాకు పెట్టడం వల్ల క్రమంగా శాశ్వత నలుపు చేకూరుతుంది. గోరింటాకును చేతులకు పెట్టుకున్నప్పుడు నరాలపై కలిగించే శీతలీకరణ ప్రభావం ద్వారా శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడుతుంది. తద్వారా ఆర్థరైటిస్ లక్షణాల వల్ల వచ్చే మంటలు తగ్గుతాయి. గోరింటాకు నమలడం వల్ల చిగుళ్ళ వ్యాధి తగ్గుతుంది. అలాగే నోటిపూతకు చికిత్స చేస్తుంది. గోరింటాకు బెరడు లేదా ఆకులను నీటిలో నానబెట్టి ఆపై ద్రావణాన్ని తీసుకోవడం వల్ల కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది. గోరింటాకు గుండె ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. మీరు గోరింట నీరు లేదా విత్తనాలు తీసుకోవడం వల్ల గుండె వ్యవస్థపై ఒత్తిడిని తగ్గించి రక్తపోటును నియంత్రించి హైపోటెన్సివ్ ప్రభావాన్ని అందిస్తుంది. ఇది గుండె ధమనుల్లో ఫలకం మరియు ప్లేట్లెట్లు ఏర్పడకుండా నిరోధించడానికి, గుండెపోటు, స్ట్రోక్లను నివారించడంలో సహాయపడుతుంది. గోరు పుచ్చిపోతూ ఉంటే తరచుగా గోరింటాకు నూరి పెట్టుకుంటే అది తగ్గిపోతుంది. గోర్లు మామూలుగా మారతాయి. అరికాళ్ళు మంట పెడుతుంటే గోరింటాకును మెత్తగా నూరి అరికాళ్లకు మందంగా రాస్తే అరికాళ్ల మంట తగ్గుతుంది. సెగ్గడ్డలు వచ్చి ఎంతకు పగలకుండా ఉన్నప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంది. ఈ సమయంలో గోరింటాకు మెత్తగా నూరి సెగ్గడ్డలపైన వేస్తే సెగ్గడ్డలు పగిలి చీము బయటకు వచ్చి నొప్పి తగ్గుతుంది. పుండు కూడా త్వరగా మానుతుంది. కాళ్ళు చేతులు మంట పెడుతూ ఉంటే గోరింటాకు రసంలో పులిసిన బియ్యపు కడుగు 4 రెట్లు వేసి కలిపి మంట ఉన్న ప్రాంతంలో రాస్తే తగ్గుతుంది. గోరింటాకును బాగా నూరి యోని రంధ్రానికి ప్రతి పూట రాస్తూ ఉంటే తెల్ల కుసుమ వ్యాధి 2 రోజుల్లో తగ్గుతుంది. మూత్రము వెంట వీర్యము పోతూ ఉంటే గోరింటాకు రసాన్ని రోజుకు ఒకసారి ఒక చిన్న చెంచాడు తాగుతూ ఉంటే ఆ సమస్య తగ్గుతుంది. తలకు గోరింటాకు రసాన్ని మర్దనా చేస్తే వెంట్రుకలు బాగా పెరుగుతాయి. తలలో చుండ్రు ఉన్నప్పుడు గోరింటాకు రసం రాస్తూ ఉంటే చుండ్రు పోతుంది. చిన్నతనంలోని తల వెంట్రుకలు తెల్లబడుతూ ఉంటే రకరకాల హెయిర్ డైలు రాయాల్సిన పనిలేదు. ఈ రోజుల్లో అయితే హెయిర్ డైలు ఉన్నాయి. పూర్వం సౌందర్య సాధనాలలో గోరింటాకును ఉపయోగించేవారు. హెన్నా అని పిలిచేది కూడా గోరింటాకునే. గోరింటాకును మెత్తగా నూరి ఒక ఇనుప మూకుడులో రాత్రంతా నానబెట్టి తెల్లవారాక తలకు పట్టించండి. తరువాత తలస్నానం చేయండి. ఈ విధంగా చేస్తూ ఉంటే జుట్టు నలుపు రంగులోకి మారుతుంది.
గోరింటాకు బెరడు, విత్తనాలు జ్వరాన్ని తగ్గిస్తాయి. అలాగే విరోచనాలను అరికడతాయి. ఎంతో పవిత్రమైన విశేషమైన ఆషాఢమాసం ముగిసేలోగా గోరింటాకుకు సంబంధించిన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.